ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు సురేష్ గారి ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించాం. ప్రజలందరూ కూడా కూటమి పరిపాలన పట్ల సంతృప్తిగా, పథకాలన్నీ కూడా సక్రమంగా అందుతున్నాయనే అభిప్రాయంతో ఉన్నారు. అక్కడక్కడ కొన్ని సాంకేతిక కారణాలతో కొంతమందికి రాకపోయినప్పటికీ కూడా నూటికి తొంభై ఐదు తొంభై ఆరు శాతం మందికి పథకాలు వస్తున్నాయి. ఉదాహరణకి తల్లికి వందనం ఏదైతే ఉంటుందో, పిల్లలు చదువుతున్న స్కూల్స్లో వాళ్ళు చేసిన ఇన్పుట్ ఏదైతే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఇస్తారో దాంట్లో కొంత లోపాలు ఉండటం మూలంగా ఆగినాయని చెప్పి చెప్పారు. వాళ్ళందరూ కూడా ఇస్తాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని, సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, పరిపాలన కానివ్వండి, అన్నీ కూడా సమాంతరంగా వెళ్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా సంతోషంతో ఉంటారనే లక్ష్యంతో మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి నెత్తి మీద పది లక్షల కోట్లలో బటన్ నొక్కటం తప్పితే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఫలానా కార్యక్రమం చేసామని చెప్పుకుంటానికి ఏమీ లేక, లేదు కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్లో ఇది తప్పు అని ఎంచి చూపించే ధైర్యం లేక పరిస్థితి నుంచి ఈరోజు చాలా కఠినాతి కఠినాత్మకమైన చర్యలు తీసుకుంటున్నారు. మొక్క గంజాయి మొక్క పెంచినా, గంజాయి అమ్మినా వాళ్ళ మీద కఠినాతి కఠిన చర్యలు తీసుకుంటానికి ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది కాబట్టి అది తగ్గింది. నువ్వేం చేస్తున్నావు? ఆ గంజాయి సేవించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించి నువ్వేం బాధ లేదు, నేనున్నాను అని చెప్పేసి ధైర్యాన్ని కల్పిస్తున్నావు. ఎటువంటి సమాజాన్ని నువ్వు కోరుకున్నావు ఒకసారి అర్థం చేసుకోమని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మా నియోజకవర్గానికి వచ్చారు. ఒక గొర్రెల కాపరిల్లు, ఒక సెంట్లోనో ఇల్లు ఉంటుంది, అక్కడే రెండు గేదెలు, పది పదిహేను మేకలు, అక్కడే గడ్డి పేడ అంతా ఉంటే అక్కడికి ఒక ముఖ్యమంత్రి గారు నాకు సమాచారం ఉంది, తప్పకుండా నేను కూడా మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తాను, ఇక్కడ ప్రజలందరూ కూడా అది కోరుకుంటున్నారని.
అన్ని అన్ని మున్సిపాలిటీకి సంబంధించి అన్ని అంగులు ఉన్నాయి సార్.
అదేవిధంగా నీటి సమస్య నీటి సమస్య గురించి కొంత చెప్పారు, దాన్ని కూడా పరిష్కరించడానికి మరి ఎమ్మెల్యే గారు నేను కలిసి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ కార్య కార్యకర్తలందరూ కూడా చాలా కమిట్మెంట్తో ఈ కార్యక్రమం చేస్తున్నారు. ప్రతి కార్యకర్తను కూడా cluster incharge, unit incharge, booth ఇన్ఛార్జీలని కార్యకర్తలందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఓకే.